ఆరు ఫిల్ కాలేదో అవి నెక్స్ట్ డిఎస్సికి తీసుకుని వెళ్ళటం జరుగుతుంది. మా మంత్రి గారు ఇదివరకే అనౌన్స్ చేసినట్టుగా ప్రతి సంవత్సరం వేకెన్సీ పొజిషన్ చూసుకొని అవసరాన్ని బట్టి డిఎస్సి ఎవ్రీ ఇయర్ కండక్ట్ చేస్తామని కూడా మంత్రి గారు ఆల్రెడీ అనౌన్స్ చేశారు. నెక్స్ట్ TET కూడా నవంబర్లో ఉంటుంది కాబట్టి మరి అభ్యర్థులందరూ కూడా దానికి ముందుగానే ఆ, మ్, తయారవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ మరి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Friends, first of all మన Ratnam Competitive channel నుంచి సెలెక్ట్ అయినటువంటి దాదాపుగానండి ఆల్రెడీ నేను స్టేటస్లో ప్రతి ఒక్కరూ హిందీ కానీ, అలాగే ఇంగ్లీష్ కానీ, ఎస్జిటి కానీ, టీజీటీ, ఎస్ఏ ఇలా సెలెక్ట్ అయినటువంటి వాళ్ళు యాభై ఒక్క మంది యాభై ఒక్క మంది యొక్క నేను స్టేటస్లో కూడా పెట్టడం కూడా జరుగుతుంది. ఆల్రెడీ ఇప్పటికే దాదాపుగా ఒక పన్నెండు మంది పెట్టాను. అంటే రాష్ట్రంలో మీకు ఎక్కడ ఉండదండి ఇంతలా ప్రాక్టీసు, ఎంత అద్భుతమైనటువంటి షెడ్యూల్ ఇచ్చి మీరు చూడండి. షెడ్యూల్ తెలుగు మీడియంలో ఉంటుంది, ఇంగ్లీష్ మీడియంలోనూ ఉంటుంది, హిందీ వాళ్ళకి హిందీ సపరేట్గా. టెట్లో నూట నలభై మార్కుల లక్ష్యంతో మనం చక్కగా అద్భుతమైనటువంటి ప్రాక్టీస్. సో మీకు కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టారు. ఇప్పుడే మీకు కోనా శశిధర్ గారు చాలా స్పష్టంగా కూడా చెప్పారు, ఏమని, నవంబర్లో TET ఉంటుంది, TET నోటిఫికేషన్ నవంబర్లో ఇస్తే సో మీరు దాదాపుగా ఫిబ్రవరిలో ఎగ్జామ్స్ అయితే కనుక ఆశించవచ్చు. ఫిబ్రవరి ఆ టైంలో మూడు నెలలు టైం అనేది ఉంటుంది. సో నేను చక్కగాను అభ్యర్థులకి ముందు నుంచే చూడండి ఈ షెడ్యూల్, నా షెడ్యూల్ కూడా అక్టోబర్ పదిహేనుకి సో సెవెంత్ క్లాస్ అయిపోతుంది. అక్టోబర్ చివరికి అయితే కనుక ఎయిత్ నైన్త్ క్లాసు మెథడ్స్ ఇవన్నీ కంప్లీట్ చేస్తున్నా. సార్ నేను గ్రూప్లో జాయిన్ అవుతాను సార్, నాకు ఇంత హార్డ్ వర్క్ కావాలి సార్, ఏమైనా టెట్లో నూట నలభై మార్కులు నేను సాధించాలి సార్ అన్నటువంటి అభ్యర్థులైతే సో నేను ఖచ్చితంగా నాకు టెట్లో మంచి స్కోర్ కావాలి, హార్డ్ వర్క్ చేస్తాను. గ్రూప్లో ప్రతి ఒక్కరికి నేను ఒకటే చెప్తానండి, హార్డ్ వర్క్. నువ్వు కోచింగ్కి వెళ్ళిపోయి పాపం చాలామంది ఈరోజు చూడండి అక్కడ వెనకాల ఎక్కడో కూర్చుంటారు, క్లాస్ వినపడదు, ఏం చెప్తారో తెలియదు, వాళ్ళు చెప్పే నోట్స్ రాసుకోవాలి. అంటే నీకు కనీసం టెక్స్ట్ పుస్తకాలు కూడా చదవటం తెలియదా? ఈరోజు గ్రూప్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఒకటే, నువ్వు టెక్స్ట్ బుక్కు, సో వాళ్ళకి నోట్స్ ఇచ్చుకుంటూ టెక్స్ట్ పుస్తకాలను చెప్పుకుంటూ ప్రతిదీ కూడా లైన్ టు లైన్ వాళ్ళ డౌట్లను కూడా క్లియర్ చేసుకుంటా ఎన్ని అద్భుతంగా నీకు రాష్ట్రంలో రాష్ట్ర చరిత్రలో ఎవరైనా ఉన్నారా ఇలాంటి అవకాశం? సార్ నాకు ఇలాంటి ప్రాక్టీసే కావాలి సార్, టెక్స్ట్ పుస్తకంలో ఉన్న ప్రతి లైను అండి, టెక్స్ట్ పుస్తకంలో ఉన్న ప్రతి లైను కూడా మీకు ప్రాక్టీస్ అనేది వస్తుంది. ఇది ఆలోచన చేసుకోండి, వెంటనే జాయిన్ అవ్వండి. అక్కడ నా ఫోన్ నెంబర్ ఉంది, చక్క వెంటనే గ్రూప్లో యాడ్ అవ్వండి. గ్రూపులో ఫీజు ఏమీ కాదండి, చక్క గ్రూపు మెయింటెనెన్స్ అంతే. మీరు బయట కోచింగ్ సెంటర్స్లో ఇరవై వేలు ముప్పై వేలు ఇప్పుడు దండుకుంటారు, పరిగెత్తుకుని వెళ్తారు. సార్ మీ కోచింగ్లో అయితే కనుక మాకు ప్రాక్టీస్ లేదు సార్ అని చాలామంది వాపోతున్నారు. అందుకోసం అద్భుతమైన ప్రాక్టీస్. ఇది ఫీజు కాదండి, మీకు జిఎస్టీ రూపంలో మాత్రమే, గ్రూపు మెయింటెనెన్స్ మాత్రమే. సో సార్ నేను గ్రూప్లో జాయిన్ అవుతాను సార్, ఎంత తక్కువ, అది కూడా డిఎస్సి జాబ్ వచ్చేంత వరకు. ఒక టెట్టే కాదండి, టెట్ ప్లస్ డిఎస్సి అల్టిమేట్గా నీకు ఎప్పుడు జరిగేది ఇది. ఈ ఆఫరు ఒకవేళ నీకు ఎలాంటిది రాష్ట్రంలో ఏ కోచింగ్లో ఉన్నా కానీ నువ్వు అద్భుతంగా నువ్వు జాయిన్ అయిపోవచ్చు అండి, దాంట్లో డౌట్ లేదు. నేను చెప్తున్నాను, అద్భుతంగా నువ్వు జాయిన్ అయిపోవచ్చు. సో సార్ నాకు ఈ ఆఫర్ బాగా నచ్చింది, డిఎస్సి జాబ్ వచ్చే వరకు నీకు కోచింగ్లో నువ్వు కట్టే ఫీజు నేను ఇక్కడ, అంతేగాని ఎవరినైనా ఫీజు మూడు వేల ఐదు వందలు కట్టండి, నాలుగు వేలు కట్టండి అని చెప్పట్లేదండి, అర్థమైందా? సో ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటే నీకు లక్కు. ఎప్పటి వరకు అయినా సరే నీ డిఎస్సి జాబ్ వచ్చే వరకు నా బాధ్యత, అది గుర్తుపెట్టుకోండి. Government job.